ఈరోజు మనం బనానా smoothy చేసుకుంటున్నాం అనమాట డ్రై ఫ్రూట్స్తో. ఇలా డైలీ తాగితే త్వరగా నీరసం రావడం కానీ ఏది ఉండదన్నమాట. ఓకేనా? ఇందులో ఏమేంటి కావాలో అన్నీ వేపించుకుని ఉంచుకోవాలన్నమాట. ఏంటంటే బాదం, కాజు, వాల్నట్ వాల్నట్ పిస్తా, లేదా పుచ్చగింజలు, pumpkin సీడ్స్ అంటాం కదా, అవి sunflower seeds sunflower seeds and chia seeds అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని అంతా పౌడర్ చేసుకోవాలి. మీకు ఆ పౌడర్ చూపిస్తాను. ఇలా వస్తుంది పౌడర్, ఇలా వస్తుంది అనమాట. అంటే నేను మొత్తం వన్ మంత్కి చేసుకుని ఉంచేసుకుంటాను అన్నీ కలిపేసుకుని. మీరు ఫస్ట్ ఏం చేయాలంటే పప్పులన్నీ కలిపి ఒకలా ఫ్రై చేయాలి. అలాగా మళ్ళీ సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ ఒక టైప్లో చేసుకోవాలి అన్నమాట మనం. ఇవన్నీ ఇలా వేపించేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుని మనం ఇలాగా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయినా ఉంటుంది, బయట అయినా ఉంటుంది, ఏ ప్రాబ్లం ఉండదు. తడి తగలకూడదు అంతే. దీంతో డైలీ స్మూత్ స్మూతీ మనం చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ నీరసం రాదు. అలాగే మనం ఫర్ సపోజ్ అందరూ వర్క్లకి వెళ్తూ ఉంటారు కదా, మార్నింగ్ నుంచి ఏదో ఆఫ్టర్నూన్ లంచ్ లేట్ అయినా కూడా ఇబ్బంది ఉండదు అనమాట. ఆకలి నాపుద్ది, మనకి ఎనర్జీ అనేది ఇస్తుంది అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూద్దాం ఇప్పుడు. ఈ స్మూతీతో మనం బనానాతో అయినా చేసుకోవచ్చు, యాపిల్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే బనానాతో చేస్తాను, ఎందుకంటే డైలీ ఒక బనానా తినడం మంచిది కదా. ఫస్ట్ ఒక బనానా, మీరు ఎంతమందికి చేసుకుంటున్నారో దాన్ని బట్టి చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఒకరికే చేస్తున్నాను కాబట్టి ఓన్లీ వన్ బనానా తీసుకున్నాను బనానా. అలాగే మనం దీంట్లో షుగర్ అవి వేసుకోకూడదు. వేసుకునే వాళ్ళు ఇష్టమైతే బెల్లం వేసుకోవచ్చు. మనం మాత్రం ఏం చేశానంటే నేను డేట్స్ ఉంటే ఖర్జూరాలు ఉంటాయి కదా, అవి ముక్కల కింద వేసాను ఉంటాయి. ఇందులో మనకి స్వీట్ ఇదే అనమాట. ఈ ఫస్ట్ ఏం చేసుకుని మీరు విడిగా వేసుకుని నానబెట్టుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా వేసేసుకుని కూడా ఎక్కువ పేస్ట్ చేయాలన్నమాట. జ్యూసర్లో అయితే బాగా వస్తుంది, దగ్గర జ్యూసర్ లేదు, పాడైంది, అందుకని ఇందులో వేస్తున్నాను అనమాట. ఏం వేస్తాం మనం? బనానా వేసాం, అలాగే డేట్స్ వేసాం. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కలిపిన పౌడర్ అనమాట. మ్యాక్సిమం ఒకరికి వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇష్టమైన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంతమంది డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఇష్టపడతారు కదా, కొంతమంది అసలు తినరు. పిల్లలకి పెడతాం బాదం ఇస్తా ఇదా ఇదా అంటారు. అదేదో వాళ్ళకి ఇలా చేసి పెట్టామనుకో వాళ్ళకి తిన్నట్టు ఉంటుంది, ఇబ్బంది ఉండదు. బయట ఫుల్ వర్షం వస్తుంది, చాలా కూల్గా ఉంది. మనకి దీంతో కప్ వేసుకుంటాం అనమాట. ఒకరికైతే మిల్క్, ఇద్దరికైతే రెండు కప్పులు అలాగా. నేను ఒకరికే చేస్తున్నాను కాబట్టి మిల్క్ ఓన్లీ ఒకటి వేస్తాను. కొద్దిగా మొత్తం మిల్కే కాకుండా కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలన్నమాట. వన్ కప్ అంటే ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకుని దీన్ని శుభ్రంగా ఏం చేయాలంటే మిక్స్ గ్రైండ్ చేసేయాలన్నమాట. గ్రైండ్ చేసి ఇదిగో ఇలాగ ఫుల్గా స్మూతీ కింద వస్తుంది అనమాట. దీన్ని ఇప్పుడు పోసుకుంటాం.
చూసారా, మొత్తం మనం ఏమేసాం, డేట్స్ కూడా వేసాం కదా, అది కూడా బాగా స్మూత్గా అయిపోయినాయి అన్నమాట. దీనిపైన మన ఇష్టమైతే బాదం పప్పు, పిస్తా పప్పు అన్నీ వేసుకోవచ్చు. కొంతమంది పిల్లలకి నచ్చవు కదా డ్రై ఫ్రూట్స్, నచ్చాయి కాబట్టే కదా ప్రోటీన్ పౌడర్ కింద చేస్తాం.
అది స్మూతీ రెడీ అన్నమాట.